జూన్ ముప్పైన యాదవుల ఆత్మగౌరవ సభను ఏర్పాటు చేశామని బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు డి రాజారాం యాదవ్ తెలిపారు. హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద జరిగే ఈ సభకు ఉమ్మడి నల్గొండ జిల్లాలోని యాదవులందరూ తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. జూన్ ముప్పైన హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద జరగనున్న యాదవుల ఆత్మగౌరవ సభకు సంబంధించిన పోస్టర్ను నల్గొండ పట్టణంలోని యాదవ భవనంలో ఆవిష్కరించారు. అఖిల భారత యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు ముచ్చర్ల ఏడుకొండలు యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు డి రాజారాం యాదవ్ మాట్లాడుతూ, దేశంలో రాష్ట్రంలో యాదవులు పెద్ద సంఖ్యలో ఉన్నప్పటికీ యాదవ మంత్రి లేని ఏకైక క్యాబినెట్గా రేవంత్ రెడ్డి క్యాబినెట్ మిగిలిపోతుందని అన్నారు. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న యూపీఏ వన్, యూపీఏ టూ ప్రభుత్వాలని నిలబెట్టింది ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్లేనని, యాదవ నాయకుల చలవతోనే మన్మోహన్ సింగ్ ప్రభుత్వం మనగలిగిందని, దీనిని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డిలు గుర్తుంచుకోవాలన్నారు. ఉమ్మడి రాష్ట్రం ఏర్పడిన నాటి నుండి యాదవ మంత్రి లేని క్యాబినెట్ లేదని, కేవలం రేవంత్ రెడ్డి క్యాబినెట్లోనే యాదవులకు స్థానం లేకుండా పోయిందని, ఇది దురదృష్టకరమని అన్నారు. రాష్ట్ర క్యాబినెట్లో బీసీలకు ఎంత శాతం పదవులు ఇచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో జరిపిన సమగ్ర కుటుంబ సర్వేలో ముస్లింలు కాకుండా కేవలం బీసీలే యాభై రెండు శాతం మంది ఉన్నారని, ఈ లెక్కన రాష్ట్ర క్యాబినెట్లో తొమ్మిది మంది బీసీలు మంత్రులుగా ఉండాలని, కానీ కేవలం ముగ్గురు మాత్రమే బీసీ మంత్రులు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఖాళీగా ఉన్న మూడు మంత్రి పదవులను బీసీలకే కేటాయించాలని, అందులో ఒకదానిని యాదవులకు కేటాయించాలని డిమాండ్ చేశారు. గతంలో మున్నూరు కాపులు కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారని, అలాంటి మున్నూరు కాపులకు సైతం రాష్ట్ర క్యాబినెట్లో స్థానం లేకుండా పోయిందన్నారు. ఎంబీసీలు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారని, వారికి కూడా క్యాబినెట్లో స్థానం లేదని, క్యాబినెట్ విస్తరణలో ఎంబీసీలకు సైతం మంత్రి పదవిని కేటాయించాలని డిమాండ్ చేశారు. విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో బీసీలకు తగిన ప్రాధాన్యత కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం రాష్ట్ర కార్యదర్శి లొనంగి గోవర్ధన్ యాదవ్, మేకల కృష్ణ యాదవ్, యాదవ భవన్ ట్రస్ట్ చైర్మన్ చీర పంకజ్ యాదవ్, పద్మ, ఎల్వి యాదవ్, అల్లి వేణు యాదవ్, వంగూరు లక్ష్మీనారాయణ యాదవ్, అంబర్ల సత్యనారాయణ, కుండబోయిన జానయ్య యాదవ్, ముప్పిడి మల్లయ్య యాదవ్, వెంకటేశ్వర్లు యాదవ్, కోటేష్ యాదవ్, కుంటిగొర్ల లింగయ్య యాదవ్, సుంకరబోయిన శివ, కునుకుంట్ల నాగరాజు, శంకర్, నాని, బక్కతట్ల వెంకన్న యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద యాదవుల ఆత్మగౌరవ సభను తలపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదటిసారిగా యాదవులకు మంత్రి పదవి లేని కారణంగా, రెండవది రెండో విడత గొర్రెల పంపిణీ తను రాగానే ఆరు నెలల్లో చేద్దామని, మూడోది యాదవులకు కార్పొరేషన్కు పదివేల కోట్లు కేటాయిస్తా అని, అదేవిధంగా దామాష ప్రకారం అందరికీ యాదవులకు సంబంధించిన పదవులు కూడా ఇవ్వలేని పరిస్థితిలో యాదవులంతా అన్ని కుల సంఘాలు, యాదవ సంఘాలన్నీ జేఏసీగా ఏర్పడి రేపు ముప్పై తారీఖు నాడు పెద్ద ఎత్తున కార్యక్రమం జరిపింది. ఈ కార్యక్రమానికి నల్లగొండ జిల్లా నుంచే కాకుండా రాష్ట్రంలోని అందరూ యాదవులు పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని యాదవ సంఘాల జేఏసీ తరఫున.
ఈ ప్రభుత్వంలో యాదవులకు రాష్ట్రంలో మంత్రివర్గంలో స్థానం కల్పించాలని, యాదవుల సమస్యలు అనేక సమస్యలను పరిష్కారం చేయాలని, ఈ ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి యాదవులందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ముప్పైన ఇందిరా పార్క్ దగ్గర జరిగే సమావేశంలో మా నిరసన కార్యక్రమం కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళే విధంగా ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నల్గొండ జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా యాదవులు ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై యాదవుల సమస్యలు మన గొంతు వినిపించడానికి ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అత్యధికంగా జనాభా ఉన్నటువంటి యాదవులం చాలా అన్ని అన్ని పదవులలో కూడా వెనకబడి ఉన్నాం. దీనికి ప్రభుత్వ పెద్దలు కూడా చాలా ఆలోచించాలని మేము చాలా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముప్పై తారీఖు నాడు జరిగే కార్యక్రమంలో మేము అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ జిల్లా వ్యాప్తంగా పాల్గొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అందరూ కూడా దీన్ని సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
మరి రెండో విడత గొర్రెల పంపిణీ కార్యక్రమం వెంటనే చేపట్టాలి. రెండు లక్షల రూపాయలని మేము ఇస్తామని చెప్పేసి ఎన్నికల హామీలో చెప్పిండ్రు. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వము మరి గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని చేసింది. మరి మీరు దాన్ని కొనసాగిస్తామని చెప్పేసి అన్నారు. మరి రెండవ దశ గొర్రెల పంపిణీ కార్యక్రమం కోసం యాదవులంతా మరి వేచి చూస్తున్నారు, ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇమీడియట్గా రెండవ దశ గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాలి. యాదవ కార్పొరేషన్కు ఇరవై వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి. మరి అట్లాగే బీసీలకు సంబంధించి విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవాళ మేము బీసీలందరూ కానీ యాదవులందరూ కూడా దీన్ని ఆలోచించాలని చెప్పేసి దానికోసమే జరిగే ఈ యాదవుల ఆత్మగౌరవ సభని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. ధన్యవాదాలు.